ఈ తరం యువత నాణ్యమైన కొత్త కొత్త డిజైన్స్ ఉన్న బట్టలకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తున్నారు ఒకసారి ధరించిన దుస్తులు మళ్లీ ధరించాలని కూడా అనుకోరు అలాంటి యువతని ఆకర్షించడానికి నగరంలో వస్త్రాల డిజైనర్లు తమ ఉత్పత్తులను ప్రదర్శనలలో ఉంచి వినియోగదారులను ఆకర్షించుతున్నారు ఇక చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు అందరికీ సరిపోయే దుస్తులు నగలు వాటి డిజైన్స్ ట్రెండ్కు తగినట్లుగా తగినట్టుగా ఉన్నాయి అది ఎక్కడో తెలియాలి అంటే ది స్టోరీ ఇండియన్ డిజైనర్స్ హ్యాత్ ప్రీమియం ఫ్యాషన్ లైఫ్ స్టైల్ ఎగ్జిబిషన్ నేటి నుంచి సెప్టెంబర్ పదకొండు వరకు తాజ్ కృష్ణలో కొనసాగనుంది నటి శ్రీపాప ఫ్యాషన్ ప్రేమికులు మోడల్స్ ఫ్యాషన్ ఔత్సాహికులు భారతీయ డిజైనర్ల గ్రాండ్ లాంచ్ కార్యక్రమంలో పాల్గొన్నారు ముద్దుగుమ్మలు డిజైనర్ బట్టలు నగలు ధరించి అలరించారు మొదటి రోజు ఐడిహెచ్ ఎగ్జిబిషన్ ఈ పాస్ ని చూపించి సిల్వర్ కాయిన్ ని గెలుచుకోండి అని నిర్వాహకులు ఆఫర్ పెట్టడం జరిగింది అంతేకాకుండా ఐదు వేల రూపాయలు అంతకంటే ఎక్కువ కొనుగోలుపై ప్రత్యేక బహుమతి

Places like Delhi, Jaipur, Bangalore, UP, MP, and Kolkata. We have designers from all over India with their respective garments and shoes and bags and jewelries and home decor items. Please feel free to visit our grand extravaganza IDH Dasara and Diwali Edit. Open from 11 in the morning to 8 30 in the evening. If you show your e pass to our reception counter, you will be getting. As assured silver coin from our side, and if you happen to purchase above 5000 rupees, there is an assured special gift from our end. On top of all this, we will be doing 10 lucky draws each day. In total, we will be having 20 lucky draws over two, two days of time where we will be giving gold pendants to the lucky winners. So, please feel free to visit IDH to experience the grand extravaganza of the Sera and Diwali special edition. కోల్కతాకు చెందిన ప్రముఖ ఎగ్జిబిషన్ లో ఎనభైకి పైగా టాప్ డిజైనర్లు డిజైన్ చేసిన దుస్తులు సాంప్రదాయ దుస్తులు బెనారస్ సిల్క్ చీరలు ఆభరణాలు కళాఖండాలు హస్తకళలు మరిన్ని కొనుగోలుదారులకు నచ్చేలా పెట్టారు ఎగ్జిబిషన్ మొదటి రోజున సందర్శకులకు హామీ ఇచ్చిన బహుమతిని ఇచ్చేస్తున్నారు ఇండియన్ డిజైనర్స్ హ్యాట్ తన రెండు రోజుల ఫ్యాషన్ మరియు జీవన శైలిని ప్రదర్శిస్తోంది సెప్టెంబర్ పది పదకొండు తేదీలలో బంజార్ హిల్స్ లో హోటల్ తాజ్ కృష్ణలో జరుగుతుంది

तो इसलिए हम लोग बार बार आते हैं प्यार भी उतना ज्यादा मिलता है हम लोगों को और सबसे बढ़िया बात यह है कि शुभम ने जो बताया कि फर्स्ट डे विजिटिंग में ओरिजिनल सिल्वर कॉइन देते हैं हम लोग लाकी ड्रॉ होता है दिन में टेन टाइम्स जिसमें हम लोग गोल्ड पेंडेंट देते हैं ये दो दिन के लिए है। ठीक है तो कस्टमर को जो है ना ये हमारी लक्ष्मी होता है तो लक्ष्मी को हम लोग एवरी टाइम आमंत्रित करते हैं और मैं ये कहना चाहूंगा कि आई को आप जितना जल्दी प्यार देंगे उतना जल्दी हम लोग रिटर्न भी देंगे आप लोगों को कोशिश में तो हम लोग है ही ठीक है तो इसके बाद भी हम लोग को बहुत आगे जाना है तो आप लोगों के साथ भी हम लोग इनकरेज करिएगा इंडियन डिजाइनर हार्ट्स आर गोइंग टू बी लॉन्चिंग देयर एग्जीबिशन इन वाई एंड देर गोइंग टू बी कनेक्टिंग इन टू डेज टुडे एंड टुमारो हियर यू कैन फाइंड अ लॉट ऑफ कलेक्शन ज्वेलरी वेस्टर्न वेयर क्लोथिंग एक्सेसरीज एवरीथिंग सो आई विश यू ऑल कम फॉरवर्ड एंड एक्सपीरियंस दी हाई लाइफ కొనుగోలుదారులను ఆకర్షించేందుకు ఇండియన్ డిజైనర్స్ హ్యాత్ ప్రీమియం ఫ్యాషన్ లో ప్రత్యేక ఆఫర్లు పెట్టారు నిర్వాహకులు రెండు రోజుల పాటు మాత్రమే ఎగ్జిబిషన్ పెట్టడంతో కస్టమర్లు దుస్తులను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు